Hi friends, welcome to MNR Skills channel. Job news. Railway శాఖలో 9144 ఉద్యోగాలు. దరఖాస్తు చేయడానికి చివరి తేదీ ఏప్రిల్ 8, 2024. వీటికి అర్హతలు, వయస్సు, ఫీజు, జీతం, దరఖాస్తు చేయు విధానం మొదలైన వివరాలకు ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియోను పూర్తిగా చూడండి. అలాగే వీడియోకి లైక్ చేయడం మాత్రం మరవకండి. ఇక వివరాల్లోకి వెళ్తే, Railway Recruitment Board RRB railway technician పోస్టులో ఉద్యోగాలకై భారతీయ రైల్వే శాఖ దేశవ్యాప్తంగా 9144 technician grade 1, technician grade 3 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. దీనికి సంబంధించిన దరఖాస్తులు సమర్పించే విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మా ఛానల్ని కొత్తగా వీక్షిస్తున్న వారు, సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటూ, పోస్టుల వివరాలు: టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్ 1092, టెక్నీషియన్ గ్రేడ్ 3 8052. మొత్తం పోస్టుల వివరాలు 9144. ఈ ఉద్యోగాలకు అర్హతలు: టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్కి బీఎస్సీ లేదా డిప్లొమా లేదా ఇంజనీరింగ్ ఉత్తీర్ణులై ఉండాలి. టెక్నీషియన్ గ్రేడ్ 3 ఉద్యోగాలకు మెట్రికులేషన్తో పాటు, అంటే ఎస్ఎస్సితో, అంటే 10thతో పాటు ఐటిఐ ఉత్తీర్ణులై ఉండాలి. National Council for Vocational Training NCVT లేదా State Council for Vocational Training SCVT సర్టిఫికేట్ను కలిగి ఉండాలి. పోస్టు వారీగా ఈ ఉద్యోగాలకు basic pay: technician grade 1 సిగ్నల్కి 29,200 రూపాయలు జీతంగా బేసిక్ పేగా ఉంటుంది. టెక్నీషియన్ గ్రేడ్ 3 ఉద్యోగాలకు జీతంగా 19,900 రూపాయలు, అంటే బేసిక్ పేగా ఉంటుంది. వీటిపై అదనంగా వేరే భత్యాలు ఉంటాయి, అంటే అదనపు అలవెన్సులు ఉంటాయి. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడానికి పోస్టు వారీగా వయస్సు అర్హతలు: టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్కి కనిష్టంగా 18 సంవత్సరాల నుండి గరిష్టంగా 36 సంవత్సరాలు. టెక్నీషియన్ గ్రేడ్ 3కి కనిష్టంగా 18 సంవత్సరాల నుండి గరిష్టంగా 33 సంవత్సరాలు. వయస్సు అర్హత 1-7-2024 నాటికి పరిగణించబడుతుంది. ఓబీసీ అభ్యర్థులకు 3 సంవత్సరాలు మరియు ఎస్సీ లేదా ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాల వయస్సులో సడలింపులు నిబంధనలు వర్తిస్తాయి. ఉద్యోగాలకు దరఖాస్తు చేయు విధానం: అభ్యర్థులు ముందుగా వెబ్సైట్ చిరునామాని సందర్శించాలి. https://www.rrbbnc.gov.in అని సందర్శించాలి. ఓపెన్ వెబ్సైట్ హోమ్ పేజీలో CEN 02/2024 technician categories detailed CEN NEW new అనే ముందు ఇంగ్లీష్ మరియు హిందీలో నోటిఫికేషన్ ఉంటుంది. చదవడానికి క్లిక్ చేయండి. దీని కింద క్లిక్ టు సబ్మిట్ ఆన్లైన్ అప్లికేషన్పై క్లిక్ చేయండి. మరొక వెబ్ పేజీ.
ఓపెన్ అవుతుంది. ఈ వెబ్ పేజీలో వర్తించు పై క్లిక్ చేయండి. ప్రదర్శించబడే ఎంపిక నుండి ఖాతా సృష్టించు పై క్లిక్ చేయండి. అభ్యర్థించిన సమాచారాన్ని అందించండి. ఒక అకౌంటు సృష్టించండి. ఆపై మరింత వ్యక్తిగత సమాచారం, విద్యా సమాచారం, రిజర్వేషన్ సమాచారం మరియు పత్రాలు అడుగుతాయి. ఆ పత్రాల టైప్ స్క్రిప్ట్ మరియు సాఫ్ట్ కాపీని అప్లోడ్ చేయండి. దరఖాస్తు అలాగే దరఖాస్తు రుసుమును ఆన్లైన్లో చెల్లించండి. తదుపరి సూచనల కోసం పూర్తి చేసిన అప్లికేషన్ యొక్క ప్రింట్ను తీసుకోండి. రైల్వే జాబ్ అప్లికేషన్ కోసం ఖాతాను సృష్టించడానికి అవసరమైన సమాచారం, పత్రాలు. వీటికి పేరు, తండ్రి పేరు, తల్లి పేరు, పుట్టిన తేదీ రికార్డు, లింగ సమాచారం, ఆధార్ కార్డు, ఈమెయిల్ చిరునామా, మొబైల్ నంబర్, OTP. ఖాతాను సృష్టించిన తర్వాత మళ్ళీ లాగిన్ చేసి అర్హత, రిజర్వేషన్, వ్యక్తిగత వివరాలు అందించడం ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు ఫీజు వివరాలు: సాధారణ అర్హత మరియు ఓబీసీ అభ్యర్థులకు 500 రూపాయలు, తిరిగి 400 రూపాయలు విత్డ్రా అవుతుంది. షెడ్యూల్డ్ కులము ఎస్సీ, షెడ్యూల్డ్ తెగ ఎస్టీ అభ్యర్థులకు 250 రూపాయలు మాత్రము దరఖాస్తు ఫీజుగా చెల్లించాలి. ఈ ఉద్యోగాలకు ముఖ్యమైన తేదీలు: దరఖాస్తు చేయడానికి ప్రారంభ తేదీ మార్చి 9, 2024. దరఖాస్తు చేయడానికి చివరి తేదీ ఏప్రిల్ 8, 2024 రాత్రి 11:59 వరకు. దరఖాస్తు సవరణకు చివరి తేదీ 9/4/2024 నుండి 18/4/2024 వరకును, అంటే ఏప్రిల్ 9వ తేదీ నుంచి ఏప్రిల్ 18వ తేదీ 2024 వరకు ఉంటుంది. మరెందుకు ఆలస్యం? అర్హత, ఆసక్తి గల అభ్యర్థులు వెంటనే అప్లై చేసుకోండి. మరింత పూర్తి సమాచారం కొరకు అధికారిక వెబ్సైట్ను సందర్శించి నోటిఫికేషన్ను క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకొని అప్లై చేయగలరు. All the best. ఈ ఉద్యోగాలకు సంబంధించిన భవిష్యత్ వివరాలు అంటే రిజల్ట్స్ మొదలైనటువంటి వివరాల కొరకు ఎప్పటికప్పుడు ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ను పరిశీలించగలరు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు రాబోతూ మీ వద్ద నుంచి సెలవు తీసుకుంటుంది మీ శ్రేయోభిలాషి. ధన్యవాదములతో.